ఈ దీపావళికి సినిమాల సందడి బాగానే ఉంది. యువ హీరో కిరణ్ అబ్బవరం నటించిన తాజా సినిమా కే ర్యాంప్ కూడా దీపావళి కానుకగా అక్టోబర్ పద్దెనిమిదిన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైంది. అయితే గతంలో చూసాం, గత ఏడాది దీపావళికి కా సినిమాతో ఆయన మన ముందుకు వచ్చారు. మంచి వసూళ్లు సాధించింది సినిమా. అదే హోప్తో ఈసారి కూడా దీపావళికి అడుగుపెట్టారు కిరణ్. మరోసారి అదే సీజన్లో బర్లేకి దిగడంతో ఈ సినిమాపై పరిశ్రమలో మంచి హైప్ ఏర్పడింది. జైన్స్ నాని దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. విడుదలకు ముందు నుంచే భారీ అంచనాలు నెలకొన్నాయి. Teaser, trailer, songs, promotional events అన్నీ కలిపి సినిమాపై మంచి బజ్ క్రియేట్ అయింది ఆడియన్స్లో. ఈ సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఈ సినిమా నాలుగో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, మూడు రోజుల అఫీషియల్ రిపోర్ట్ ఏ విధంగా వచ్చిందో ఒకసారి చూద్దాం. వసూళ్ల పరంగా హాసియా మూవీస్, రుద్రాంశ్ సెల్యులాయిడ్ బ్యానర్పై రాజేష్ దండా, బాలాజీ గుత్తా, శివాజీ బొమ్మకు సంయుక్తంగా ఈ సినిమా నిర్మించారు. కిరణ్ అబ్బవరం సరసన యుక్తి తారేజా హీరోయిన్గా నటించింది. ఇక సీనియర్ నటులు నరేష్, సాయి కుమార్, వెన్నెల కిషోర్ కీలక పాత్రలు చేశారు. సతీష్ రెడ్డి మాసం సినిమాటోగ్రఫీ అందించారు. చోటకే ప్రసాద్ ఎడిటింగ్, చైతన్య భరద్వాజ్ సంగీతాన్ని ఇచ్చారు ఈ సినిమాకి. ఇక మ్యూజిక్ ఆల్బమ్ ఇప్పటికే యూత్లో బాగా పాపులర్ అయింది. దీపావళి సందర్భంగా విడుదలైంది కే ర్యాంప్. బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటింది. రిలీజ్కి ముందు నుంచే మంచి హైప్ క్రియేట్ చేసుకుంది సినిమా. అడ్వాన్స్ బుకింగ్స్లో కూడా మంచి రికార్డ్ సాధించింది. తొలి రోజు నాలుగున్నర కోట్ల రూపాయల వసూళ్లు తీసుకొచ్చింది ఈ సినిమా. రెండో రోజు పదకొండు కోట్ల ముప్పై లక్షల కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు పదిహేడున్నర కోట్ల కలెక్షన్స్ తీసుకొచ్చింది. నాలుగో రోజుతో ఇరవై ఐదు కోట్ల కలెక్షన్ మార్క్ అందుకోవచ్చు అంటున్నారు ఈ సినిమాకి సంబంధించి. అయితే గతంలో దీపావళికి వచ్చిన కా సినిమా రికార్డు అయితే ఈ సినిమా దాటలేకపోయింది. అప్పట్లో తొలి రోజు కా సినిమా ఆరు కోట్ల ముప్పై లక్షలు తీసుకువచ్చింది. ఇక ఈ సినిమాకి ఓవర్సీస్లో కూడా సూపర్ కలెక్షన్స్ వచ్చాయి. లక్షా డెబ్బై ఐదు వేల డాలర్ల మార్క్ అయితే దాటింది ఓవర్సీస్లో. దీపావళి సెలవులు, పాజిటివ్ మౌత్ టాక్ సినిమాకి అదనపు బూస్ట్ ఇచ్చాయి. ఇక కాంతారా చాప్టర్ వన్, అలాగే తెలుసు కదా, డ్యూడ్, మిత్రమండలి వంటి సినిమాల నుంచి గట్టి పోటీ ఉన్నా కూడా కిరణ్ అబ్బవరం తన సొంత మార్కెట్తో కే ర్యాంప్ని హిట్ ట్రాక్లో నడిపిస్తున్నాడని అంటున్నారు సినిమా అభిమానులు. స్టోరీ వైజ్ చూస్తే Kumar Abbavaram rich kid, EAMCET fail అవడమే కాకుండా రోజూ తాగుతూ చిల్లరగా ప్రవర్తిస్తాడు. కొడుకు మీద ప్రేమతో నాన్న సాయి కుమార్ ఒక్క మాట కూడా అనడు. జ్యోతిష్యుడు సలహాతో మెడిసిన్ చదివించేందుకు కేరళకి పంపిస్తాడు కొడుకుని. అక్కడ కూడా ఇలాగే జులాయిగా ఉంటాడు, ఎంజాయ్ చేస్తూ ఉంటాడు లైఫ్ని. తొలిచూపులోనే క్లాస్మేట్ మెర్సీ యుక్తి తరేజాతో ప్రేమలో పడతాడు. మెర్సీ కూడా అతన్ని ఇష్టపడుతుంది. ఇద్దరి ఫ్యామిలీకి వీరి ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అదే సమయంలో మెర్సీకి అరుదైన వ్యాధి వస్తుంది. ఈ విషయం తెలిసి ఒక్కసారిగా ఇద్దరు షాక్కి గురవుతారు. ఆ తర్వాత కుమార్కి ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి, మెర్సీకి ఆ వ్యాధి ఎలా సోకింది, దాని పరిష్కారం కోసం కుమార్ ఏం చేశాడు, అసలు ఈ కథలో నరేష్ పాత్ర ఏంటనేది తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే.